అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు చాలా ఆనందం ఉంది ఏంటంటే, అమరావతిలో మన స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనందరికీ తెలుసు, డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం మనం. ఈవేళ ఇంత ఆనందంగా జరుపుకున్నాం అంటే దానికి కారణం పూర్వం ఉన్న పెద్దల తాలూకు త్యాగ ఫలం. ఎంతోమంది ప్రాణాలు అర్పించారు, ఈ దేశం కోసం త్యాగం చేశారు. వారు త్యాగాలకు ఫలితంగా మనం ఈరోజు స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం రాష్ట్రంలో, దేశంలో కూడా. అంచేత మీ ద్వారా మేము అందరినీ పరి మనం చేసేది ఏంటంటే, స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం సంతోషిస్తాం తప్పించి మన బాధ్యత ఏదో మనం గుర్తించలేకపోతున్నాం. పెద్దలు స్వాతంత్రం ఇచ్చారు మనకి, దాని తర్వాత ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని అభివృద్ధి చేయడం కోసం మన బాధ్యత ఏంటి అది మనం అందరం గుర్తించుకొని ఈ దేశాన్ని ముందుకు నడిపించడం కోసం, ప్రపంచంలోనే భారతదేశానికి ఒక స్థానాన్ని కల్పించడం కోసం నష్టపోయినటువంటి రాష్ట్రాన్ని కాపాడడం కోసం ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. అలాగే మా అసెంబ్లీ స్టాఫ్ని కానీ పెద్దలందరినీ అధికారులు కానీ నేను కోరేది ఏంటంటే, మన మీద కూడా చాలా పెద్ద బాధ్యత ఉంది. అసెంబ్లీలో అర్థవంతమైన చర్చలు జరగాలి. ఆ చర్చల వల్ల రాష్ట్రానికి ఉపయోగం ఉండాలి, రాష్ట్ర అభివృద్ధి చెందాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. అలాగే ప్రెస్ వారిని కూడా కోరుకుంటున్నాను, మీకు కూడా బాధ్యత ఉంది, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు అని చెప్పి మీ మీ అందరినీ కూడా మా పేరు పైన కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా స్వాతంత్ర సందర్భంగా ఆ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you అండి. Thank you.